ప్రధాని మోడీ గిరిజనులకు అండగా ఉంటారు. అరకు బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి గడ్కరీ. విశాఖ రాయ్పూర్ రోడ్డును 35,000 కోట్లతో అభివృద్ధి చేస్తున్నామని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. 22,000 కోట్లతో గ్రీన్ఫీల్డ్ హైవేను అరకు పార్లమెంట్లో నిర్మిస్తున్నామని చెప్పారు. ప్రధాని మోడీ ప్రభుత్వం రైతులకు అత్యంత ప్రాధాన్యం ఇస్తుందని, పోలవరాన్ని తాను ఉన్నప్పుడే మంజూరు చేశానని కేంద్ర మంత్రి వెల్లడించారు.
అరకు బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు మద్దతుగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ జోరుగా ఎన్నికల ప్రచారం చేశారు. విశాఖ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో పార్వతీపురం చేరుకున్న కేంద్ర మంత్రికి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత 7 నియోజకవర్గాల అసెంబ్లీ అభ్యర్థులు స్వాగతం పలికారు. పార్వతీపురం అసెంబ్లీ అభ్యర్థి బోనల విజయచంద్కు మద్దతుగా భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభలో కేంద్ర మంత్రి చేసిన ప్రసంగాన్ని ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత అనువదించారు. రైతుల కోసం ప్రధాని మోడీ ఎన్నో అవకాశాలు కల్పించారని కేంద్ర మంత్రి గడ్కరీ తెలిపారు. 10,000 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న ప్రాంతం నుంచి నేను వచ్చానన్నారు. ప్రధాని మోడీ రైతులకు అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నారని వెల్లడించారు. తాను ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పోలవరం మంజూరు చేశామని, కానీ అది పూర్తి కాకపోవడం అసంతృప్తిగా ఉందన్నారు. 1300 టీఎంసీల గోదావరి నీళ్లు వృధాగా సముద్రంలో కలుస్తున్నప్పుడు నదుల అనుసంధానంతో 3 రాష్ట్రాల ప్రజల దాహార్తిని తీర్చడానికి అవసరమైన ప్రణాళికను రూపొందించామన్నారు. ఇప్పుడు అరకు ప్రాంతానికి సాలూరు బైపాస్ ఎంతో ఉపయోగంగా ఉంటోందని చెప్పారు. అరకు పార్లమెంట్ను అభివృద్ధి చేసి చూపిస్తానని తెలిపారు. 35,000 కోట్లతో రాయ్పూర్ హైవేను నిర్మిస్తున్నామని, 22,000 కోట్లతో గ్రీన్ఫీల్డ్ హైవేను అభివృద్ధి చేస్తున్నందున ఈ ప్రాంత ప్రజలకు ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. అరకు ప్రాంతానికి మంచినీరు, ఏనుగుల సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీతను ప్రజలు ఆశీర్వదించాలని కోరారు.
1,000 farmer suicides.
10,000 మంది రైతులు సూసైడ్లు చేసుకునే ప్రాంతం నుంచి నేను వస్తున్నాను.
I am really happy that today our government under the leadership of Prime Minister Narendra Modi ji has given special priority for water conservation, water storage, drinking water, and at the same time giving priority to complete the dams, big dam projects in whole country.
Narendra Modi గారి ప్రభుత్వం నీటి పారుదల కోసం ఎన్నో రకాలైన పథకాలను అమలు చేసి దానికి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారుగా మనం చూస్తున్నాం.
I am really happy when I was also in charge for Water Resources Minister, I have sanctioned the big important project in Andhra Pradesh named as Polavaram.
నేను నీటిపారుదల శాఖగా మంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి పోలవరం ప్రాజెక్ట్ శాంక్షన్ చేయడం జరిగింది.
Actually, the project cost was 60,000 crore, and 4 times I visit on the site of Polavaram when Chandrababu was the Chief Minister of Andhra Pradesh.
60,000 రూపాయలతోటి మేము పోలవరం ప్రాజెక్టు శాంక్షన్ చేశాము. 4 సార్లు నేను ప్రాజెక్ట్ సైటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా నేను అక్కడికి సందర్శించడం జరిగింది.
But I am really unhappy that because of the politics in the state, still the Polavaram is not completed.
రాజకీయాల కారణంగా ఈ రోజుకి పోలవరం పూర్తి కాకపోవడం నాకు చాలా బాధనిస్తుంది.
Actually, at that time, the 1300 TMC of water in Godavari is going to the sea. It is a wastage. At that time, I planned 3 schemes. And that scheme was taking water of Godavari into Krishna, Krishna into Pennar, and Pennar into Kaveri, and taking tail end of Tamil Nadu, we can resolve the water problem in the whole South India.
ఆ రోజు మేము 1300 TMC నీరు సముద్రంలో కలిసిపోతుందని చెప్పి 3 ప్రాజెక్టులు మేము దానికి శాంక్షన్ చేశాము. గోదావరి నీరు కృష్ణాలోకి, అలాగే పెన్నాలోకి, అలాగే కావేరీలోకి తీసుకువెళ్ళి తమిళనాడులో కూడా వాటర్ డిస్ప్యూట్ రిజాల్వ్ చేయడానికి, ఇక్కడి నుంచి నీరు మళ్లించడానికి మేము ప్రాజెక్ట్స్ చేయడం జరిగింది.
కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ మన్యం పర్యటన సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రత్యేక హెలికాప్టర్లో అరకుకు చేరుకుని అక్కడి నుంచి తిరిగి విశాఖ చేరుకున్నారు.